కూడా నవ్వుతూ అంటూ ఉంటారు, గోదావరల్లుడు అయితే చచ్చిపోతావురా నాయన, నిన్ను కూర్చోబెట్టి తినిపించి మరీ చంపేస్తారు అని. ఇది గోదావరి అల్లుడు గురించి చెప్పేది. ఇక గోదావరి ఇంటికి ఎవరన్నా పండగలకో లేదంటే వెకేషన్కో వెళ్ళారనుకోండి, అప్పుడు కూడా అంతేవారు, బాబు మీ గోదావరి తిని పెట్టి చంపేస్తారా నాయన, ఎవడన్నా కొట్టి చంపుతాడు, మీరేంటారా తిండి పెట్టి చంపుతారు అనేది చాలా సరదాగా మాట్లాడతారు. అలాగే గోదావరి వాళ్ళ ఆప్యాయతలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు ఎంతోమంది అభినందిస్తూ వాటితోటి మమేకమై ఉంటూ ఉంటారు. ఈరోజు ఈ సంస్కృతి సాంప్రదాయాలు అన్న దాంట్లోకి కొన్ని విషపురుగులు ఇప్పటి నుంచి కాదండి, I'm really sorry to say this, ఎప్పటి నుంచో వేళ్ళు ఉనికిని పోయి కనీసం దానికి సంబంధించి ఎవరన్నా ముందుకు వచ్చి ఈ పద్ధతి పనికిరాదు, ఎట్టి పరిస్థితులు ఇలా జరగడానికి వీలు లేదు అని చెప్తారా అనుకుంటే ఎక్కడా చెప్పట్లేదు. సంక్రాంతిని నాశనం చేస్తున్నారు, సంక్రాంతిని నాశనం చేస్తున్నారు. రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా సరే ఈ మీటింగులను పెట్టడం దాంట్లో అతి జుగుప్సాకరంగా వాళ్ళు చేసేటువంటి ఆ డాన్సులకి లేదంటే చేయించేటువంటి డాన్సులకి, రికార్డింగ్ డ్యాన్స్ అనేది పేరుకి మాత్రమే, కానీ రికార్డింగ్ డ్యాన్స్ కాదు అక్కడ వీళ్ళు చేసేది, అంత దరిద్రంగా ఉంది. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఎక్స్పోజింగ్ ఏమైనా ఉందా లేదా చెప్పి.
సరిపోలేదా ఇంకానే?
మనకి 7 మందిలో 3 ఏమో ఓపెన్ టాపును మామూలుగా అయ్యి రావాలి, మరి రావాలి.
చూసారుగా, ఈయన రాజోలి ఎమ్మెల్యే దేవప్రసాద్ గారికి చాలా దగ్గర మనిషిట, ఆయన అనుచరుడట, పేరేం తెలియలేదు. ఆయన మాట్లాడేది ఏంటో తెలుసా? లోదుస్తులు ఉంచుకొని పై ఉన్నవన్నీ ఇప్పేసేయండి, ఇది మాట్లాడేది రికార్డింగ్ డ్యాన్స్లో. ఏం చెప్పాలి? ఆయన నిప్పమనండి, ఆయన నిప్పి చేయమనండి, చేయగలుగుతారా? అండ్ రెండోది, వైసీపీ వాళ్ళు బాగా దీన్ని షేర్ చేస్తున్నారు, ఇదా మీ కూటమి ప్రభుత్వంలో ఇది మంచి ప్రభుత్వం ఇది అని చెప్పి. ప్రభుత్వానికి ఎందుకు ఆపాదిస్తారు? సిగ్గుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఇలాంటివే ఏర్పాట్లు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అది కూడా పార్టీ మీటింగులకు సంబంధించి ఇద్దరికి ఇద్దరుగానే ఉన్నారు, ఇద్దరికి ఇద్దరుగానే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు వాళ్ళు వెళ్తే వీళ్ళు, వీళ్ళు వెళ్తే వాళ్ళు, ఇద్దరిని విమర్శించుకోవడం తప్పితే ఇందులో సంస్కరణ అనేది ఎక్కడ తీసుకొచ్చారు కనీసం? మరి ఆడవాళ్ళని అలా మాట్లాడకూడదు, తర్వాత తప్పురా అని చెప్పగలిగినటువంటి వాడు ఒక్కడన్నా ఉన్నాడు అక్కడ? ఈలలేస్తూ సెల్ ఫోన్లో వీడియోలు తీస్తూ చండాలంగా అక్కడ అంత దరిద్రంగా ఉండి ఏం నేర్చుకుంటున్నారా? సంక్రాంతి అంటే ఇదా?
సంక్రాంతికి గొబ్బెమ్మలు పెడుతున్నారో లేదో తెలియదు కొంపల దగ్గర. ఎప్పుడు పొద్దున్నే వచ్చి అందరు మంచి కోరుకునేటువంటి గంగిరెద్దులు రాలేదు, ఎవ్వడికి అక్కడ ఇది లేదు, ఒక్కడికి బాధ లేదు. అరే ఎప్పుడు వచ్చి గంగిరెద్దు రాలేదని ఒక్కడికి బాధ లేదు. ఎప్పుడు వచ్చేటువంటి హరిదాస్ గారు రాలేదురా, వాళ్ళ కుటుంబం ఏమైపోయింది ఇక్కడ అన్నటువంటి బాధ ఒక్కడికి లేదు. రికార్డింగ్ డ్యాన్స్ లేకపోతే, భోగం మేళాలు లేకపోతే చచ్చిపోతామేమో అనేటువంటి విధంగా ఈ దరిద్ర పనులు చేయించడం. సరే వాళ్ళకంటే ఉపాధి లేదు, వాళ్ళకి తప్పింకేది రాదు అనుకున్నప్పుడన్నా గౌరవంగా ట్రీట్ చేయాలి కదా కనీసం. వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాగా గుడ్డలు ఇప్పండి అన్నట్టుగా ఏంటి ఆ సిగ్గులేనితనం ఏంటి అసలు? చెప్పు తీసి కొట్టేవాళ్ళు లేక ఒక్కడిని. ఇదే గోదావరి గౌరవం అంటే. ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారు తెలుసా బయట, సిగ్గు లేదురా మీకు, ఇదారా మీరు చేసేదని చెప్పి గోదావరి పట్టుకుని తిడుతున్నారు. ఆంధ్రాలో ఇంతే అంటగా అని చెప్పని ఏం చెప్పాలి? రేపు పొద్దున్న తల ఎత్తుకోగలమా? ఎన్నో ఏళ్ళుగా తల ఎత్తుకోవట్లేదు బేసిక్గా. ఇలాంటివన్నీ ఎవడన్నా బయటికి తీసుకొస్తే ఏంట్రా మీ దగ్గర ఇంత దరిద్రంగా ఉంది, ఇగా మీరు చేయించేది అని చెప్పంటే మీ ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళి వేయించండి రా అని అంటున్నారు. ఇంకా మాట్లాడితే ఉంటారు కదరా మీ ఇంట్లో కూడా తల్లి చెల్లి ఎవరో ఉంటారు కదా, తీసుకెళ్ళి వేయించండి డ్యాన్సులు అలాగా. ఏ వాళ్ళు మాత్రం మనుషులు కదా, వాళ్ళు మాత్రం మహిళలు కాదా, వాళ్ళకి మాత్రం ఆత్మగౌరవం ఉండదా? వాళ్ళని తీసుకెళ్ళి రోడ్డు మీద బజార్లో అలా పెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు, ఏంటది అని చెప్పని ఇష్టం వచ్చినట్టు అవమానిస్తున్నారు. ఎవరు చేస్తుంది దానికి ఇది? దానికి తోడు ఈ రాజకీయ నాయకులు కూడా, ఆ పార్టీ ఈ పార్టీ అని ఏమీ లేదు, ఆ కులం ఈ కులం అని ఇది ఏదీ లేదు. అందుకు కాదు అనసూయ లాంటి వాళ్ళు తిట్టేది, మళ్ళీ ఆవిడ మీదకి వెళ్ళిపోతుంది దీని మీద. బుద్ధి జ్ఞానం ఉండాలి కదా అసలు పండక్కి ఏం చేస్తున్నాం అనేటువంటిది. కనీసం అక్కడ ఉన్నటువంటి పెద్దలు వాళ్ళైనా మారి, ఒరే బాబు తప్పురా ఇది, తర్వాత తరాలకి ఏమిద్దామంటే ఇదే ఇచ్చేది, ఇదే ఇచ్చేది. పోలీసులు ఏం చేస్తున్నారండి? హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు? ఇలా చేయొచ్చా? ఆడవాళ్ళని అవమానించకూడదు, కానీ ఇలా చేయొచ్చా? రికార్డింగ్ డాన్స్లు అని పేరు పెట్టి ఇలాంటివి మాట్లాడితే శిక్షలు ఉండవా వీళ్ళకి? సరే ఆ ప్రభుత్వంలో శిక్షలు లేవు, ఆ ప్రభుత్వంలో తీసుకోలేదు, మీరేం చేస్తున్నారు మీరు వచ్చిన తర్వాత? సమాజానికి మంచి నేర్పండి, ఇలాంటివి కాదు. ఇది కాదు సంక్రాంతి అంటే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.